ఉందా?
ఉంది కానీ పింఛన్ లేదు సార్.
పెన్షన్ వస్తున్నది ఇగో చేసుకుంటారు. పెన్షన్కి అప్లై చేసుకో, పెన్షన్ వస్తుంది. ఏమంటున్నా? ఇద్దరు లీడర్లు చూస్తున్నా వాటి.
28 నుంచి 6 వరకు ఉంది అన్న.
నిన్ను ఇంటి ఇచ్చిందా? ఎవరు పెట్టిస్తలేరు?
సార్ ఎమ్మెల్యే గారు నమస్తే సార్. సార్ స్టేషన్కి వచ్చింది, సబ్ స్టేషన్కి వచ్చింది, మాట్లాడుతాం, ఫోన్ మాట్లాడుతాం.
ఏ ఇయర్ చెప్పారు? Up to 5 lakhs.
సాగు వైర్లు సాగు.
నీ లో వోల్టేజ్ ఎక్కడ వస్తుంది? నేను లైన్మెన్ బాబు గారు ఉన్నారు, మాట్లాడుతున్నా.
నా ఫోర్త్ వార్డులో కూడా ఉంది.
అదేదో ఆ ట్రాన్స్ఫారం కూడా గద్దె కట్టినట్టు, ఆ ట్రాన్స్ఫారం ఏదో కొంచెం చూడండి. నాకు ఈ 2-3 రోజుల లో వోల్టేజ్ రావద్దు.
మున్సిపల్ ఆఫీస్ రివ్యూ కట్టుకున్నాం.
ఆ మున్సిపల్ వాళ్ళు కూడా తీర్మానం ఇచ్చారు. ఆ మున్సిపల్ ఆఫీస్ కూడా కొంచెం ప్రాబ్లం ఉందట.
రివ్యూ
పాలన ఇది మన ప్రజాపాలనది కొంచెం ప్రభుత్వం సీరియస్ తీసుకుంది. ఎందుకంటే ఈ 6 రోజులు మన 8 రోజుల పీకిగా. మీకు రేషన్ కార్డు ఉన్నాయా? పెన్షన్ ఉన్నాయా? రేపు 28 తారీఖు నుంచి గ్రామ సభలు అయితేనే పెన్షన్కి అప్లై చేసుకోండి. ఏమంటున్నా? మీ కోడలు కూడా అప్లై చేయ గృహలక్ష్మి కింద అదే గృహజ్యోతి కింద 25 వస్తాయి. అందరు అప్లై చేసుకోరు. రేషన్ కార్డు లేని కూడా రేషన్ కార్డు అప్లై చేసుకోరు. ఏమంటున్నా?
Application forms కూడా ఇంటికాడనే ఇస్తాం సార్ మనం.
అప్లికేషన్ పోయి మీ ఇంటికి డైరెక్ట్ వస్తుంది.
17.
ఇంటికే వస్తాయి.
దానికోసం చెప్పడానికి వచ్చినాము. మన దరఖాస్తు చేసుకోకపోతే
అన్నా
ప్రాబ్లం ఉంటే గ్రామ సభ దరఖాస్తు చేసుకో.
సరే, కొన్ని కారణాల వల్ల ఆగింది కానీ
అప్పుడు ఏదో నాగాని ఇప్పుడు ఎందుకు ఆగుతుంది?
ఏం ఆగదు ఇప్పుడు.
బ్రిడ్జ్ అన్నారు, అది ఎందుకంటే రోడ్డు పోయేదానికి అది పెట్టి దీన్ని పెడదాం.
పందులు బొచ్చెడు చనిపోతే చలికి.
మన అదేంటి పాతిన సంబంధ రెడీమేడ్ గేట్ ఉంది, అది జాలి పెట్టి కొత్త వరకు అది చేస్తే ఎట్లా ఫోటో మీరు ఏ గారు?
చూడలేదు సార్, అది చేంజ్
అరే ఏం చూస్తావా మరి? ఏం వర్క్ చేస్తున్నా మేడం?
దగ్గరుండి చేయించాడు అన్న, మొన్న ఆయనే చేయించాడు దగ్గరుండి.
3000 నాది.
పాతిన సామాన్లు కొనుక్కొచ్చినట్టుంది. ఆ గేట్ ఏం గేట్ అయ్యా?
కానీ మనం ఇట్లా ఆటో దాటితేనే ఇరిగిపోయింది.
ఏం గేట్ అది? చేంజ్ అయిపోయింది అది.
అంటే అది ఏం కాలే, అది మొత్తం మన ఇంటికాయ కోసం దారాలు పట్టుకొని పెట్టుకోవాలి.
ఒకటి తమ్ముడు కొంచెం అది మూస్తే అది పోస్తుంది అంత ఇమీడియట్ కొంచెం బంద్ చేసి ఇటు వెళ్ళిపోతాయి కదా.
అది రోడే, అది రోడే ఎర్రమట్టి పోసింది
ఆ.
రోడ్డు చేస్తా అంటే మట్టి పోసాను, 1,00,000 రూపాయలు మట్టి పోసిన.
ఎలా?
ఏం చేయలేం కానీ కొంచెం ఏమైనా గొంతుల కుండలకి వెళ్ళట్టు డైరెక్ట్ వెళ్ళిపోతే పోతుంది. ఈ నీళ్ళు పడ్డది మన లోపలికే పోతున్నాయి. బావరామా కొంచెం ఎప్పుడప్పుడు ఈ నీరు కూడా పోయి ఇంకోసారి వేపిద్దామా? ఏడ ప్లేస్ ఏడుంది? బోర్ వేయడానికి ఏడు ప్లేస్ ఉంది? తక్కువనే కాబట్టి ఒక బోర్ వేస్తాను చెప్తాము. ఈ వారంలో చేపిద్దాం.
బోరేయాలంటారు.
ఇది ఇట్లాంటి చిన్న చిన్న కమిషనర్ గారు
జర చేయించాలన్న. ఇదైతే ఇగో ఇదైతే మోతుకు దుకాణం కాడ ఉండదు, ఎవరు పట్టించుకుంటలేరు.
పోతురు అంటే అందరు చెప్పొద్దండి.
తాయి నీళ్లు కూడా తాగొస్తలేదు నాకైతే. ఇగో ఈడ మొత్తం.
నేను చేపిస్తాను, నేను చేపిస్తాను. మొదటగా ఆలేరు నియోజకవర్గంలో ఏదైతే నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ఆలేరు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందులో ముఖ్యంగా యారూరు పట్టణంలో 9.5 సంవత్సరాలు ఏ విధంగా ఆలేరు అభివృద్ధి కాలేదు. ముఖ్యంగా యారుట్ట పట్టణం మున్సిపాలిటీ అయిన తర్వాత ఎంతో నిధులు వస్తాయి అనుకుంటే మున్సిపాలిటీ అయిన తర్వాత కూడా యారుట్ట పట్టణం అభివృద్ధి కాలేదు. ఇలా యారూరు పట్టణంలో సుమారు ఒక 4-5 వార్డులు కూడా తిరగడం జరిగింది. వార్డులలో సమస్యలు ఎక్కడ వేసినా కూడా అక్కడే ఉంది. ఇలా డ్రైనేజీ సమస్య చూస్తే ఆ పెద్దమూరి చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇక్కడ గౌరవ చైర్మన్ గారు, మా కౌన్సిలర్లు అందరం కూడా సుమారు ఒక 6 వార్డులు కూడా కలిగి తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ తోటి అదేవిధంగా కమిషనర్ కూడా తిరగడం జరిగింది. తక్షణమే వారం రోజుల్లో కొన్ని పనులను గుర్తించడం జరిగింది. ఆ పెద్దమూరికి సంబంధించినటువంటి దానికి అక్కడ వాల్స్ సరిగా లేక, జాలి లేక కూడా స్థానికులు ఎక్కువ చెత్త చెదారతోటి దుర్వాసన ఉంది. కనీసం ఒక 200 కుటుంబాలకు అది ఇబ్బందికరంగా ఉంది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన దాన్ని ఎంబడే క్లీన్ చేయాలని చెప్పి ఇక్కడ అందరు కౌన్సిలర్ కానీ ఇక్కడ లోకల్ నాయకులు కానీ చెప్పడం జరిగింది. దాన్ని ఎంబడే ఇమీడియట్లీ చేస్తాం. అదేవిధంగా అక్కడ బీసీ కాలనీ ఉన్నటువంటి ఒకటే రోడ్డు ఉండడం వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే రోడ్ అంతా బంద్ అయ్యి గుట్ట చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఒక అలవాటు మీద ఒక బ్రిడ్జి కావాల్సిన అవసరం ఉంది, దాన్ని కూడా గుర్తించడం. అదే కాకుండా కొంత ట్రాన్స్ఫార్మర్ దగ్గర లూజ్ కలెక్షన్లు కానీ ఇండ్ల మీదకి వెళ్ళి కరెంటు పోతుంది, వాటిని కూడా గుర్తించడం. అక్కడ ఏ గారితో అక్కడ ఉన్నటువంటి లైన్ మెన్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి వారం రోజులే వాటిని రిపేర్ చేస్తామన్నారు. ఇంకా కొంత ఇండివిజువల్ హౌస్లకు వచ్చే డ్రైనేజీలు కూడా ఎక్కడికక్కడ ఇబ్బంది కావడంతో ఆ ఏరియా కొంచెం దోమలతోటి ఎక్కువ జబ్బులు ప్రభావం బాధ ఉంది. అవి కూడా వారం రోజులనే చేస్తామని చెప్పి మున్సిపల్ నుంచి కూడా వాళ్ళు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా యాదగిరిగుట్ట పట్టణాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం చాలా ఉంది కాబట్టి ఇక్కడ మార్కెట్ యార్డు కొంత నిధులు లేకుండా ఆగిపోవడం జరిగింది. దానికి తగ శాఖలతో మాట్లాడి దానికి నిధులు కూడా కేటాయించి మార్కెట్ యార్డు కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తూ ఇంకొక వారం రోజుల్లో ఇక్కడ ఇంకొక 6 వార్డులను తిరిగి అక్కడ ఉన్న సమస్యలను గుర్తిస్తాం. ముఖ్యంగా గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇక్కడ యాదగిరిగుట్ట టెంపుల్ నుంచి ఎన్నో నిధులు వచ్చేది. మున్సిపల్ తర్వాత మొన్నటువంటి ఈఓ గారు కొంత మిస్గైడ్ చేసి ఆ ఫండ్ కూడా రాకుండా చేయడం జరిగింది. నేను దానికి సంబంధించిన ఎండోమెంట్ మినిస్టర్తో మాట్లాడి వచ్చే భక్తులకు ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఎక్కువ సదుపాయాలు కల్పించాలి కాబట్టి ఆ గుట్టతో పాటు ఈ మున్సిపాలిటీ కూడా అభివృద్ధి కావాలి. అభివృద్ధి అయినప్పుడే వచ్చే భక్తులకు ఇక్కడ టాయిలెట్ సౌకర్యం కానీ లేకపోతే షాపింగ్ సౌకర్యం కానీ ఇక్కడ వసతి సౌకర్యం కానీ కల్పించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎండోమెంట్ మినిస్టర్తో మాట్లాడి గతంలో ఏదైతే మాకు వచ్చినటువంటి 30% ఉందో అది కూడా మున్సిపాలిటీ కూడా రావాలా, ఆ వచ్చేటట్టుగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి, ఏదైతే మున్సిపల్ భవనం కూడా 2 మున్సిపాలిటీలు భవనాలు ఇక్కడ లేవు కాబట్టి తక్షణమే ఆ మున్సిపల్ శాఖ కూడా గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది కాబట్టి ఆయనతో మాట్లాడి తక్షణమే 2 బిల్డింగ్లో కంప్లీట్ చేస్తానని చెప్పి మాటిస్తూ, యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం తెలంగాణలో మొదటి తిరుపతి కాబట్టి దీన్ని ఎక్కువ నిధులు ఇచ్చి ఎక్కువ క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి. వచ్చే భక్తులు అందరికీ అసౌకర్యం లేకుండా సౌకర్యాలు కల్పించే బాధ్యత కూడా మా అక్కడ గౌరవ చైర్మన్ గారు, మా గౌరవ కౌన్సిలర్ తోటి ఇక్కడ యువ నాయకులు కూడా చాలామంది గుట్టను అభివృద్ధి కాంక్షిస్తారు కాబట్టి వచ్చే భక్తులకు ఇక్కడ స్థానికంగా కూడా బిజినెస్ వ్యాపారం కూడా అభివృద్ధి అయ్యే విధంగా షాపులను కూడా ఇంకో కొంచెం బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం అనాలోచిత కారణం వల్ల కొన్ని బ్రిడ్జిలు వేయడం వల్ల, కొన్ని షాపులను తీసేయడం వల్ల ఇక్కడ స్థానికంగా స్వామివారిని నమ్ముకున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి దుకాణదారులు, షాపుల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా ఎండోమెంట్ మినిస్టర్ తోటి ఇక రాష్ట్ర సీఎం గారితో సంబంధించిన మంత్రితో కూడా మాట్లాడి అందరికీ న్యాయం చేస్తాం, అందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ఆ యాదగిరిగుట్ట పట్టణం అభివృద్ధి లక్ష్యంగా ఇవాళ మొదటగా ఈ కౌన్సిల్ సమావేశం కూడా ఏర్పాటు చేసినాం. దీంట్లో కూడా వీళ్ళకు ఉన్నటువంటి బడ్జెట్, వీళ్ళకున్న సమస్యల మీద చర్చించి ఆ యాదగిరిగుట్టను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పేదలకు నేరుగా లబ్ధి అందాలనే ఉద్దేశంతో తెలంగాణలో ఏ ఒక్క కుటుంబం కూడా ఇబ్బంది పడద్దు, మనం ఏదైతే తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రేపు 28 నుంచి 6 తారీఖు తీసుకున్నటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా మీరందరూ భాగస్వాములై దిగ్విజయం చేయట్లో మనం ఆలేరు ముందుండాలి. మీకున్నటువంటి చాలా ఎక్స్పీరియన్స్ అనుభవం ఉన్న ఆఫీసర్స్ ఎవరు కాబట్టి నేనైతే గట్టి నమ్మకంతో ఆలేరు ముందు తీసుకుపోతున్నైతే నమ్మకం అయితే నాకుంది. మీకు దాంట్లో ఏ ఇబ్బంది లేకుండా పైనుంచి కానీ ఇక్కడ మా నుంచి కానీ అన్ని సహాయ సహకారాలు అంతాయి. ముఖ్యంగా ఆలేరు ఈ 9.5 సంవత్సరాల్లో కొంచెం వెనుకబడ్డది కాబట్టి మీ అందరికీ సహకారంతో ముందుకు తీసుకుపోదాం. గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ప్రతి గ్రామాన గడపకు చేరే విధంగా అందరి సహాయ సహకారంతో ముందుకు తీసుకెళ్ళి ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉండాలి. తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి అనుకున్నాం. తెలంగాణ వచ్చినాక ఆఫీసర్స్ కూడా సరిగా నెలకు జీతం ఇవ్వలేని పరిస్థితి, 1వ తారీఖు జీతాలు రాని పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని అధిగమించాలి. ప్రజల నుంచి మనం మన్ననలు పొందాలి. ఆఫీసర్స్కి ఎక్కడ ఒత్తిడి లేకుండా ఇది మా ప్రభుత్వం అనే విధంగా ప్రభుత్వం నుంచి మీకు ఉంటుంది. మీ నుంచి కూడా ప్రజలకు మంచి పాలనలో మా అధికారులు బాగా పనిచేసారని గుర్తింపు తెచ్చుకుందాం. కాబట్టి అందరూ ఉన్నత చదువులు చదువుకొని గౌరవం కోసం వచ్చినాం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీ హోదా కూడా భంగం కలగకుండా చూసే బాధ్యత మా పాలన మీద ఉంటుంది. కాబట్టి మేము ఎక్కడ కూడా అందరం సోదర భావంతో ప్రజలకు మేలు చేయడం కోసం ఈ 6 గ్యారంటీ స్కీములు మనం ప్రజలకు ప్రతి గడపకు చేరేస్తే వాళ్ళందరూ మన మీద చాలా హోప్స్ తోటి ఉన్నారు. కాబట్టి దీంట్లో అందరం కీలకంగా ఈ 8 రోజులు కష్టపడి పనిచేద్దాం. దానికి మన సిఓ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు కూడా మంచి మెసేజ్ ఇచ్చారు. నిజంగా మన మంత్రులు చెప్పిన విషయాలు చూస్తే కూడా ఈ 3-4 నెలలు ఇవన్నీ అందించే కార్యక్రమం ఉన్నాం కాబట్టి దీంట్లో అందరం కష్టపడి ముందుకు పోయి ఏదైతే మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, ఈ 6 గ్యారంటీలు సక్సెస్ అయితే మొదటగా వచ్చేది పేరు మీకే. ప్రభుత్వంలో మీరు భాగస్వామ్య మమేకమై ప్రభుత్వం ఎన్ని స్కీములు పెట్టినా దాన్ని ఇంప్లిమెంట్ చేసే కాడనే ఉంటుంది. కాబట్టి దాంట్లో మెయిన్ సూత్ర పాత్రధారి మీరే అవుతారు. కాబట్టి ప్రజలకు చేరువ కావడంలో మీ పాత్ర అమావాస్యల పట్ల కూడా కొట్లాడే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే ప్రభుత్వం కూడా మీ అందరినీ ప్రత్యేకంగా గుర్తించింది కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా రేపు గ్రామాలలో ఎలాంటి సమస్య తలెత్తినా దాన్ని స్మూత్గా హ్యాండిల్ చేసి ఇది ప్రజాపాలన అనే విధంగా తీసుకుపోవడంలో అధికారులంతా సహకరిస్తారని చెప్పి, అందుకంటే అంత అనుభవం ఉన్న వాళ్ళు చదివి మంచి ఎడ్యుకేటెడ్ కాబట్టి మీ అందరి సహాయ సహకారంతో నేను ఒకటే హంబుల్ రిక్వెస్ట్, 12 నియోజకవర్గాల్లో ఆలేరును ముందంజలో ఉంచాల్సిన బాధ్యత మీది. దానికి ఏ విధమైన సపోర్ట్ చేయాల్సిన పైనుంచి మంత్రుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కావాల్సిన సపోర్ట్ నేను ఎల్లవెల్లా చేస్తానని చెప్పి దీన్ని మాత్రం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇంప్లిమెంట్ చేద్దాం తెలియజేస్తూ, ఒక పిలుపు మేరకే అందరు ఆఫీసర్స్ ఒక కుటుంబ సభ్యులకు వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రకంగా అందరం కలుసుకున్నాం.
క్లోజప్లో ఒకటి మైక్ పట్టుకోండి. ఇంకా కొద్దిగా డౌన్ చేయి.
ప్రతి మీకు వీలైతే నెలకోసారా 2 నెలలకోసారా మనకున్నటువంటి ఆలేరు సమస్యల మీద మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సాల్వ్ అయ్యే విధంగా చర్చిద్దాం. వేరే రకంగా అయ్యో మా ఎమ్మెల్యే ప్రభుత్వం పని కాదు, సోదర భావంతో పనిచేసుకుంటందుకు ముందుకు పోదాం. నేను అందరికీ ఒక సోదరు లెక్క పనిచేయడానికి ఉన్నా కాబట్టి మీరు వేరే అన్యత గత ప్రభుత్వంలో ఏం జరిగిందో అందరూ సహకరిస్తారని చెప్పి మరొకసారి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక.